హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి chicken fry with biryani rice అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువ గిన్నెలు కడిగే పని లేకుండా చాలా సింపుల్గా అయితే ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో డీటెయిల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎవరూ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ముందుగా చికెన్ అయితే రెడీ చేసుకోండి. టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీరు తినే కారానికి తగినట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా, ఒక ఉల్లిపాయని అలాగే పచ్చిమిర్చిని సన్నగా తరుక్కుని యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర, వన్ కప్ పెరుగు, అరచెక్క నిమ్మరసం, కసూరి మేతిని క్రష్ చేసుకుని వేసుకోండి. అలాగే టూ ఆనియన్స్ని ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకుని వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. మీకు టైం ఉంటే ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకున్నా పర్లేదు. ఎంత ఎక్కువసేపు చేసుకుంటే చికెన్ అనేది అంత టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. తర్వాత రైస్ని అయితే యాడ్ చేసుకుని నానబెట్టుకోవాలి. నేనైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ తీసుకున్నానండి. అంటే గ్లాస్కి కొంచెం వెల్త్గానే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుని టూ టైమ్స్ వాష్ చేసుకుని మళ్ళీ వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి రైస్ని. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి, చేసుకునేది ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఆయిల్లోకి వేసుకోండి. ఒక నిమిషం పాటు మొత్తం ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కాసేపు ఉడికించుకున్న తర్వాత మనకి చికెన్లోంచి వాటర్ అనేవి ఊరుతాయండి. ఈ వాటర్తోనే మనకి చికెన్ అనేది మొత్తం ఉడుకుతుంది. మీరు ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయని అవసరం లేదు, ఈ వాటర్తోనే చికెన్ మొత్తం ఉడుకుతుంది.
ఇలా మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ కదుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకి చక్కగా ఈవెన్గా మాడిపోకుండా చికెన్ అనేది ఫ్రై అవుతుంది. ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా మూత ఓపెన్ చేసుకుంటూ కదుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయి గ్రేవీ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. గ్రేవీ కూడా దగ్గరకు వచ్చేసి ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా గరిటెతో కదుపుకుంటూ చికెన్ అనేది ఉడికించుకోవాలి. చికెన్ మొత్తం ఉడికిన తర్వాత గ్రేవీ దగ్గరకు వచ్చేసిన తర్వాత కొత్తిమీర చల్లుకుని ఈ చికెన్ని సెపరేట్ చేసుకోవాలి. గ్రేవీని అలాగే ఉంచుకుని చికెన్ పీసెస్ని మాత్రమే సెపరేట్ చేసుకోండి. ఇలా సెపరేట్ చేసేసుకుని కొద్దిగా గ్రేవీని అయితే బాణలీలో ఉంచేసుకోవాలి. ఇలా కొద్దిగా గ్రేవీని ఉంచుకున్నాం కదా, ఈ గ్రేవీతో ఇప్పుడు బిర్యానీ రైస్ని చేసుకుందాం. ఈ గ్రేవీని పక్కకు జరుపుకుని ఇందులోకి కొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా దినుసులను అయితే వేసుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా, మిరియాలు, మరాఠీ మొగ్గలు, బిర్యానీ ఆకు, బండ పువ్వు వీటన్నిటిని ఆయిల్లోకి వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు, పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ దినుసుల్ని ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్కి ఒకటి ముప్పావు గ్లాస్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ ఫుల్గా, ఇంకొక గ్లాస్ కొంచెం వెల్తిగా అయితే వేసుకోవాలి. అదే మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ని అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఏదైనా సాల్ట్ పడితే చూసుకుని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకోండి. రైస్ మొత్తాన్ని యాడ్ చేసేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. వాటర్ ఫుల్గా బాయిల్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోండి. వాటర్ పూర్తిగా బాయిల్ అయిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని కుక్ చేసుకోవాలి.
ఇక్కడ ఆల్మోస్ట్ వాటర్ బాయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, ఎటువంటి వాటర్ అయితే లేదు. ఈ స్టేజ్లో అడుగు పట్టకుండా మనం చపాతీలు కాల్చుకునే తవ్వాలు ఉంటాయి కదా, ఆ తవ్వాని గ్యాస్ మీద అడ్జస్ట్ చేసుకుని దానిపైన గిన్నె పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల అడుగు అనేది తొందరగా పట్టకుండా ఉంటుందండి. అలాగే మనకి రైస్ కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా రైస్ మొత్తం ఉడికిపోయిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసుకుని తిరిగి మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అయితే అలాగే వదిలేయండి. ఇన్ కేస్ ఏమైనా వాటర్ ఉంటే ఈ రైస్ అనేది పీల్చేసుకుంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా టేస్టీగా biryani rice with chicken curry అయితే రెడీ అయిపోయింది కదా. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి అయితే తప్పక ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.
Audio Jungle.